Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కీలకంగా చూసుకుంటే janasena పార్టీలో ఇప్పుడు బలం పెరగడానికి ప్రత్యేకించి కూడా చాలా మంది నేతలు అయితే రావడానికి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. కానీ janasena అనేది ఎవరికి కూడా గేట్లు అయితే ఓపెన్ చేస్తా, అంటే కొంత సెలెక్టెడ్ పర్సన్స్ మాత్రమే pawan kalyan గారు లోనకి ఎంట్రీ ఇస్తున్నారు. మిగిలిన ఎవరిని కూడా అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు. అయితే ఇక్కడ గత కొద్ది రోజులుగా చూసుకుంటే pawan kalyan గారు రాజకీయంలో చాలా వరకు కూడా మార్పులు వచ్చాయనిపిస్తుంది. ఎందుకు ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎగ్జాంపుల్గా చూసుకుంటే ప్రకాశం జిల్లాలోని బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కీలకంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి మెయిన్గా ధర్మాన ప్రసాదరావు ఎవరైతే ఉన్నారో ఆయన, ఆయన కొడుకుని, మెయిన్గా విజయనగరం జిల్లాకి సంబంధించి బొత్స సత్యనారాయణని, ఇలా కీలక నేతలు అయితే పార్టీలోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారు. ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి బొత్స సత్యనారాయణ కానీ ధర్మాన ప్రసాదరావు కానీ వీళ్ళని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే అనంతపురం జిల్లాకి సంబంధించి కీలకంగా చూసుకుంటే ధర్మవరం నుంచి kethireddy venkatarami reddy, అంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే చాలా వినూత్నమైన కార్యక్రమంతో ఉదయాన్నే ఆరు గంటలకి ప్రజల దగ్గరికి వెళ్ళి, అమ్మ మీకేంటి సమస్య, మీకేంటమ్మా సమస్య, ఏంటి సమస్య అనేటట్టు నేరుగా అధికారుల దగ్గర పెట్టుకొని వెంట వెంటనే కూడా సాల్వ్ చేసేసేవారు. ఆ కార్యక్రమంతో kethireddyకి చాలా మంచి పేరు వచ్చింది. ఈవెన్ ఈసారి కూడా లెగ్గుతారు అనుకున్నారు, కానీ కూటమి పొత్తుల వల్ల ఆయన అయితే ఓడిపోవడం జరిగింది. కానీ కొంతవరకు కూడా అనంతపురం జిల్లాలోని ధర్మవరంకి వచ్చేటప్పటికి మంచి పేరు అయితే ఉంది, ఈయనకి కొంత ఫాలోయింగ్ కూడా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా ఈయన మీద గత కొద్ది రోజులుగా కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వచ్చినాయి. ప్రత్యేకించి కూడా ఒక ముప్పై ఎకరాల చెరువు అనేది కబ్జా చేసి ఒక ఫామ్ హౌస్ కట్టుకున్నాడని చెప్పి వచ్చినాయి. కానీ ఈ రోజుల్లో రాజకీయ నాయకుల మీద ఎలాంటివి రావడం అనేది సహజమే కాబట్టి అది పక్కన పెడితే, అనంతపురం జిల్లాలో కీలకంగా చూసుకుంటే janasena party అనేది బలోపేతం చేయడానికి జిల్లా మొత్తానికి కూడా ఒక సరైన లీడర్ కావాలనే ఉద్దేశంతో ఇప్పుడు kethireddyని janasena పార్టీలో తీసుకోవడానికైతే pawan kalyan గారే కానీ janasena వర్గాలే కానీ కొంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు మనకి సమాచారం తెలుస్తుంది. అంటే ఇక్కడ ఎలా అంటే ఎగ్జాంపుల్గా మనకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా ప్రకాశం జిల్లాలో janasena బలం అనేది కొంచెం పెరిగింది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా జిల్లా స్థాయిలో మాజీ మంత్రుల కింద చేసినట్టు, సీనియర్ లీడర్ల కింద ఉన్నట్టు అలాంటి నేతలు ఎవరు లేరు, బలమైన పటిష్టమైన నాయకులు లేరు. అంటే పూర్తి రాజకీయ అనుభవం ఉండి అక్కడ ఉన్న మెయిన్ గా ఏవైతే ఆ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్టు, కింద స్థాయిలో ఎవరైతే ఇన్ఛార్జీల కింద, వాళ్ళ కింద మండల స్థాయిలో, వాళ్ళ కింద గ్రామ స్థాయిలో క్యాడర్ వరకు కూడా వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా సీనియర్ రాజకీయ నాయకులు అయితే జనసేనలో చాలా తక్కువ. మనకి ఎగ్జాంపుల్ గా చూసుకుంటే కేవలం ఒకే ఒక్క మనిషి నాదెండ్ల మనోహర్. ఈ నేపథ్యంలో ఏదైతే ప్రకాశం జిల్లాలో ప్రత్యేకించి బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకున్నారో సేమ్ అదే టార్గెట్ తో అలా జిల్లాల వారీగా కూడా కీలకమైన నేతల్ని చాలా బలంగా పెట్టుకోవడానికి అయితే janasena అడుగులు వేస్తుంది. ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే అనంతపూర్ జిల్లాకు వచ్చేటప్పటికి కీలకంగా చూసుకుంటే ధర్మవరం నుంచి kethireddy venkatarami reddy ఎవరైతే ఉన్నారో గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి ఆయన ఉన్నాడు కదా, ఆయన్ని janasena పార్టీలో తీసుకోవడానికి కొంతవరకు కూడా ఆలోచన చేసి సంప్రదింపులు జరుపుతున్నారు. kethireddyకి సన్నిహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, జనసేనకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా జాయిగా కొంత చాప కింద నీరులాగా janasena పార్టీలోకి తీసుకోవడానికి అయితే ఒక ప్లాన్ అనేది రూపొందిస్తున్నారు. ఎందుకనంటే janasena అనేది రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేటప్పటికి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకంగా చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వన్ సైడ్గా చాలా బలంగా ఉన్న పార్టీ ఏదైనా ఉంది అని అంటే ఖచ్చితంగా janasena ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. మొదటి పొజిషన్లో టీడీపీ, రెండో పొజిషన్లో janasena ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ దీన్ని వందకు వంద శాతం అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికి వన్ సైడ్గా చాలా బలంగా నిలబడే విధంగా janasena అనేది పలానా సీటు పోటీ చేస్తుంది అని అంటే అక్కడ మీకు ఓటింగ్ లేదు, లేదనంటే అక్కడ నాయకత్వ లోపం ఉంది, ఇలాంటి మాటలు రాకుండా ఉండడానికి janasena అనేది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో పునాదులు అనేది చాలా బలంగా వేయడానికి చాలా పగడ్బందీగా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే కూడా pawan kalyan గారి ఇన్ఫ్లుయెన్స్ ఏంటనేది ఎలక్షన్ ముందు వరకు ఒక లెక్క వేశారు, ఎలక్షన్లో ఎప్పుడైతే గెలిచారో అప్పుడు ఒక లెక్క వేశారు. pawan kalyan ఎప్పుడైతే పదవి బాధ్యతలు చేపట్టి తనతో పాటు ఉండే వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా కానీ వాళ్ళని కానీ, లేదు అని అంటే మెయిన్గా ప్రభుత్వంలో ఉండే ఏవైతే లోపాలు ఉన్నాయో లేదా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతులు ఏవైతే ఉన్నాయో ఇలా ప్రతి ఒక్కటి కూడా మెయిన్గా నేషనల్ పాలిటిక్స్ మీద మోడీ గారి దగ్గర వరకు చేరుకోవడం, ఇవన్నీ కూడా pawan kalyan గారికి ఒక మెట్టు ఎదిగిందే తప్పితే ఎక్కడ కూడా తగ్గల. అంటే దాదాపుగా ఎంత తక్కువ లేదన్నా చూసుకుంటే ఆల్మోస్ట్ ఆయన నేషనల్ లెవెల్ లీడర్ అయిపోయారు ఒక రేంజ్ లో చూసుకుంటే. ఇవాళ ఆయన అడిగితే సెంట్రల్ క్యాబినెట్ లోకి ఆయన అడిగితే వెంటనే కూడా తీసుకునే పొజిషన్కి వచ్చింది. కానీ పార్టీ అనేది కింద లెవెల్లో కొంతవరకు కూడా బలహీనంగా ఉంది. వాటిని బలపరచడానికి అనంతపురం జిల్లా నుంచి ప్రత్యేకించి కూడా కీలకంగా చూసుకుంటే kethireddy venkatarami reddy అయితే బెటర్ గా ఉంటుంది అని చెప్పి ఒక ఆలోచనతో ఆయన తీసుకోవడం జరుగుతుంది. ఇటు ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలాగో, మెయిన్ గా ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ధర్మాన ప్రసాదరావు ఎవరైతే ఉన్నారో ఆయన, ఆయన కొడుకు కూడా శ్రీకాకుళం జిల్లా తరపు నుంచి జాయిన్ అవబోతున్నట్లు వార్తలు. ఇటు మెయిన్ గా విజయనగరం జిల్లాకి సంబంధించి కీలకంగా చూసుకుంటే బొత్స సత్యనారాయణ కూడా తీసుకునే అవకాశం అయితే ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఇలా జిల్లాల వారీగా చాలా పగడ్బందీగా ప్లాన్ చేస్తుంది. గతంలో ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి మెయిన్ గా అనంతపురం జిల్లాలో కొంతవరకు కూడా janasena అనేది వీక్ గా ఉంది కాబట్టి దాన్ని బలపరచడానికి kethireddy అయితే బాగుంటుంది అనేటట్టు ఆలోచనలో ఉంది. మరి ఆయన జాయిన్ అవుతారా లేదా అనేది అయితే ఇంకా తెలియదు, కానీ చర్చలు సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఇలా kethireddy కాకుండా జిల్లాకొక అంటే ప్రతి జిల్లాకి అంటే గుంటూరు జిల్లాకొకరు, కృష్ణా జిల్లాకొకరు, మెయిన్ గా పశ్చిమ గోదావరి జిల్లాకొకరు, మెయిన్ గా తూర్పు గోదావరి జిల్లాకొకరు, మళ్ళీ విశాఖకి, ఇలా ప్రతి జిల్లాకి కూడా మెయిన్ గా కడప ఈ ఏరియాల్లో కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా janasena అనేది వందకి వంద శాతం బలపడాలి. రాబోయే ఎన్నికల్లో పలానా సీట్ అంటే అక్కడ సీటు వందకి వంద శాతం వీళ్ళ పోటీ చేసే విధంగా ఉండాలి, వందకి వంద శాతం వీళ్ళు గెలిచే విధంగా కేడర్ని అయితే కానీ నాయకులు అయితే కానీ ఇంకా పై స్థాయి నాయకులే కానీ వీళ్ళందరినీ కూడా బలోపేతం చేయడానికి అయితే pawan kalyan గారు కొత్త విధమైన రాజకీయం చేస్తున్నారు. అసలు ఆ pawan kalyan చేసే రాజకీయం ఎవరికి అర్థం కావట్లా. ఏది ఏమైనా కానీ janasena party బలోపేతం కోసం అయితే అనంతపురం జిల్లా నుంచి మెయిన్ గా ధర్మవరం నుంచి kethireddyకి అయితే ఖచ్చితంగా అవకాశం అయితే దక్కే సూచన అయితే కనబడుతుంది. మరి ఎంతవరకు ఆయన యాక్సెప్ట్ చేస్తారు, ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి.